హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. యమధర్మరాజు పిల్లల గది ఎక్కడుందో గుప్తాని అడిగి పిల్లల గది వైపు వెళ్తూ ఉంటే ఇకప్పుడు ఆరు ఆ పాము పిల్లల్ని ఏం చేస్తుందో అన్న భయంతో ఇక ముందుగానే పిల్లల గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక కళ్ళ ముందే దానంతటా అదే డోర్ క్లోజ్ అయిపోవడంతో అంజు అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏమైంది అంజు, ఎందుకు అలా చూస్తున్నావు అని చెప్పి అమ్ము అడుగుతూ ఉంటుంది. అయినా ఇప్పుడు డోర్ ఎందుకు క్లోజ్ చేసావని చెప్పి అమ్ము అంటూ ఉంటే, నేనెక్కడ క్లోజ్ చేశాను, అయినా మీ కోడి బుర్రలకు అర్థం కావట్లేదా, ఇంతున్న నేను అంత పైకున్న డోర్ని ఎలా క్లోజ్ చేయగలుగుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో పక్కనున్న చైర్ వైపు చూస్తూ, నువ్వు కావాలని చైర్ ఎక్కి ఆ డోర్ క్లోజ్ చేసి ఇప్పుడు అబద్ధాలు ఆడుతున్నావు కదా అని చెప్పి మిగతా ముగ్గురు కూడా గొడవ పడుతూ ఉంటారు. అంజు కరెక్ట్ లాజిక్కే అడిగిందని చెప్పి ఆరు నలుగురు పిల్లలు కూడా గొడవ పడుతూ ఉంటే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కిటికీల వైపు చూసేసరికి కిటికీలు ఇంకా ఓపెన్గానే ఉండడంతో ఆరు కంగారు పడిపోయి అంజు కళ్ళ ముందే మరొకసారి కిటికీలను క్లోజ్ చేస్తుంది. ఇక దాంతో అంజు అలా షాకింగ్గా కిటికీల వైపు చూస్తూ ఉంటే ఏం జరిగిందని అమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. నేను చెప్పినా కూడా అర్థం చేసుకునేంత మనసు బ్రెయిన్ మీకు లేదులే అని చెప్పి అంజు పక్కకు వెళ్ళి కూర్చొని ఇక చదువుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి అక్కడికి వచ్చి, పిల్లలు మీరు లోపల సేఫ్గానే ఉన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే, డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకోండి అని అంటూ ఉంటే, ఎందుకో తెలియదు కానీ మిస్ అమ్మ ఇందాక అంజు డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసింది అని చెప్పి మిగతా ముగ్గురు కూడా అంటూ ఉంటారు. నేను డోర్ తీయనా అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. వద్దు, మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి నేను వచ్చాను. ఎవరు వచ్చి ఓపెన్ చేయమన్నా కూడా నేను చెప్పేంత వరకు మీరు డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకుని జాగ్రత్తగా ఉండండి అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క మనోహరి పాముని కొట్టడం కోసం అని చెప్పి చంపడానికని పెద్ద కర్రను వెతికి పట్టుకుంటుంది. ఎందుకు ఈ కర్రాన్ని బాగి అడుగుతుంది. దాంతో పాముని చంపడానికని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నాగరాజు కనిపిస్తే దండం పెట్టాలి కానీ ఇలా చంపాలని చూడకూడదని చెప్పి బాగి అంటుంది. ఒసై తింగర్దన, పాముకి నువ్వు నేను అంటూ భేదాలేమీ ఉండవు, అది బతకడానికి ఎవరినైనా కాటేసి చంపుతుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నాకెందుకో నువ్వు పాము గురించి చెబుతున్నట్టుగా అనిపించడం లేదు, నీ గురించే చెబుతున్నట్టుగా అనిపిస్తుందని చెప్పి బాగి అంటుంది. ఇక ఆ తర్వాత ఇక చాలే, ఆ పాము ఎక్కడుందో చూడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే బాగి ఆయన ఏం చేస్తున్నారు ఏంటో, పాము వచ్చిన విషయం ఆయనకు తెలుసో లేదో అని చెప్పి కంగారుగా అమర్ గదిలోకి వస్తుంది. ఏమండి మీకేమైనా కనిపించిందా, మీకేం కాలేదు కదా, జాగ్రత్తగానే ఉన్నారు కదా అని చెప్పి బాగి కంగారుగా అడుగుతూ ఉంటే, ఏ ఏమైంది ఇంతకీ, ఎందుకంత హడావిడి చేస్తున్నావు అని చెప్పి అమర్ బాగిని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, పాములు పట్టే అతని దగ్గర నుండి మిస్ అయ్యి పాము ఇంట్లోకి వచ్చిందని చెప్పి అంటూ ఉంటే, పిల్లలు అమ్మ నాన్న సేఫే కదా అని చెప్పి అమర్ కంగారు పడుతూ ఉంటాడు. అందరూ సేఫ్గానే ఉన్నారు, తలుపులు వేసుకుని జాగ్రత్తగా లోపలే ఉన్నారు, మీరు కూడా సేఫ్గా ఉండండి అని చెప్పి పాములు పట్టే అతను పాముని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సౌండ్ కూడా రావడం లేదంటే ఈ పాటికి అతను పట్టేసుకుని ఉంటాడని చెప్పి బాగి కిందకు వస్తుంది. ఇక మనోహరికి పాము కనిపించడంతో ఆ పాముని కొడుతూ ఉంటుంది. అప్పుడు గుప్తా ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆగుతలే, నేను పట్టుకుని వెళ్ళిపోతాను కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి గుప్తాని కూడా కర్రతో కొడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గుప్తా, యమధర్మరాజు వీళ్ళిద్దరూ కూడా బయటకు వస్తారు. ఏంటి మానవులు మరీ ఇలా ఉన్నారని చెప్పి అంటూ ఉంటే, చెప్పాను కదా యమధర్మరాజా, ఆ బాలికను తీసుకెళ్లడం అంత సులువైన విషయం అయితే నేనే తీసుకొచ్చేవాడిని కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. సరే గుప్తా, ఏదో ఒకటి చేసి నువ్వు ఆ బాలికని మన లోకానికి తీసుకురా, నేను యమపూర్లో సేద తీరుతానని చెప్పి యమధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోపక్క బాగి పిల్లల గదికి వచ్చి డోర్ తీయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక డోర్ తీసిన తర్వాత ఏమైంది మిస్సమ్మ, ఎందుకు ఇప్పటి వరకు డోర్స్ క్లోజ్ చేసుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పావని అమ్మ అడుగుతుంది. దాంతో ఇప్పటి వరకు పాము మన ఇంట్లోనే ఉంది, ఇప్పుడే పాములు పట్టే అతను ఆ పామును తీసుకెళ్ళిపోయాడని చెప్పి బాగి అనగానే అమ్మో పాము అంటూ ఇక బాగి మీదకు అంజు ఒక్కసారిగా ఎక్కి కూర్చుంటుంది. మరో పక్క అమావాస్య గడియలు ముగియడంతో మిస్సమ్మకు నేను కనిపిస్తానేమోనని చెప్పి జాగ్రత్త పడుతూ ఆరు వెళ్ళి పిల్లల గదిలోనే సోఫా వెనకాల దాక్కుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.